ఎస్ఎస్ఆర్ కార్యక్రమంలో భాగంగా ప్రతి బుధవారం SANGAREDDY ఆర్డీఓ కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరుగుతుందని సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు రాజకీయ నాయకులు పాల్గొనడం జరిగింది మరియు తప్పులు తడకగా లేని ఫోటో జాబితా లక్ష్యమని వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి నియోజకవర్గ తహసీల్దార్లు సంగారెడ్డి, కంది, సదాశివపేట, కొండాపూర్ తహసీల్దార్లు మరియు రాజకీయ ప్రతినిధులు భాజపా నుండి కొండాపూరం జగన్, ఎంఎం ఫాజిల్ మరియు యాకుబ్ అలీ, బంధాన్న, తహర్ పాషా, సిపిఎం నుండి తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే వచ్చిన వాటిని మనము దాని తర్వాత 28 నవంబర్ మనకి లాస్ట్ డేట్. 24 డిసెంబర్ వరకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని వెరిఫికేషన్ అప్పటికి మళ్ళీ మనం ఫైనల్ పబ్లికేషన్ చేస్తాం.
మనకి 400 ఫామ్ 7 ఉంటాయి సార్. మనకి 1500 చూస్తాను సార్. ఫామ్ 7 మాత్రమే ఆపినాం. అది 15 డేస్ టైం పడుతుంది కాబట్టి.
984 ఫామ్ 7 దాదాపు 1000 ఉన్నాయి. ఫామ్ 6 ఏమో 221 ఉన్నాయి. ఫామ్ 8 318 ఉన్నాయి. 2 డేస్ క్లోజ్ చేసి. తర్వాత సంగారెడ్డి 800 ఉన్నాయి అన్నీ కలిపి. మీ ఫామ్ 7 352 ఉన్నాయి. ఫామ్ 8 414 ఉన్నాయి. మిగతా 30 ఉన్నాయి. 2 డేస్లో క్లోజ్ చేసాను. తర్వాత కొండాపూర్ 350 ఉన్నాయి. ఫామ్ 8.